గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో committee convener doctor Ala Venkateswarlu, co కన్వీనర్లు కెఎస్ లక్ష్మణరావు, వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి, కొరివి వినయ్ కుమార్ పాల్గొన్నారు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదని ఆరోగ్య శాఖ మంత్రివర్యుల వ్యాఖ్యలను కమిటీ తీవ్రంగా ఖండించింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన వారిని చైర్మన్ గాను, డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు children specialist, Andhra Pradesh medicos parents association అధ్యక్షులుగా చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు. వారిని కన్వీనర్గాను, కో కన్వీనర్లుగా శాసనమండలి మాజీ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు, దళిత బహుజన్ ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరివి వినయ్ కుమార్ గారు, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి, నేను, మరికొంతమందిని వివిధ ఉత్తర కోస్తా నుంచి, రాయలసీమ నుంచి, మిగతా ప్రాంతాల నుంచి కూడా తీసుకోవాలని, ప్రజా ఆరోగ్య వేదిక కన్వీనర్గా ఉన్న డాక్టర్ ఎన్వి రమణయ్య గారు కూడా కో కన్వీనర్గా ఉంటారు. ఈ కమిటీ ప్రధానంగా ఈ 10 మెడికల్ కళాశాలలు, ఏ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు అయితే పీపీపీ కింద ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారో ఆ మెడికల్ కళాశాల ప్రాంగణానికి వెళ్ళి అక్కడ సందర్శించి అక్కడ వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేయాలనేది ఒక ఆలోచన ఉంది. అదేవిధంగా 13 ఉమ్మడి జిల్లాల్లో జిల్లా సదస్సులు ఏర్పాటు చేసి జిల్లా కమిటీల్ని నిర్మించుకుంటాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విషయాల్ని ప్రజల్ని మభ్యపెడుతూ చెప్తున్న పరిస్థితి. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదని, పీపీపీ వలన ఎక్కువ ప్రయోజనాలు వస్తాయని, పీపీపీ వలన అదనపు మెడికల్ సీట్స్ వస్తాయని ఇట్లా రకరకాలుగా చెప్తున్న పరిస్థితి ఉంది. వాటి గురించి వివరణ ఇవ్వటం కోసం, వాస్తవాలను ప్రజల ముందు ఉంచడం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ కమిటీ కన్వీనర్ డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారు మాట్లాడతారు.
ఈ పీపీపీ విధానం దీనికి వ్యతిరేకంగా ప్రజల యొక్క ఆగ్రహం వెలుబుచ్చుతుంటే ఈ పెరిగే కొంది ఈ ప్రభుత్వం చాలా తప్పుటడుగులు వేస్తుంది. రోజుకు ఒక అబద్ధాన్ని ప్రచారంలో తీసుకొస్తుంది. ఈరోజు చూస్తే ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు చాలా అవాస్తవాల్ని చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే పీపీపీ విధానంలో మనకి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పేసి ఒక అవాస్తవాన్ని ప్రజల ముందు తీసుకొచ్చారు. అసలు వాస్తవం ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు పెట్టారు. దాని ప్రకారం అయితే 57.5% ఫ్రీ సీట్స్ వచ్చేవి, 42.5% పేమెంట్ సీట్స్ ఉండేవి. ఇవాళ వీళ్ళు ఏం చేస్తున్నారు? 50% 50% చేశారు. అంటే పెరిగింది ఇది ఏం పెరిగినాయి? పేమెంట్ సీట్స్ 7.5% పెరిగింది. అక్కడ గతంలో ఉన్నటువంటి ఫ్రీ సీట్స్ 7.5% తగ్గింది. వీళ్ళు రివర్స్లో చెప్తున్నారు. దీనివల్ల 7.5% అదనంగా మనకు బెనిఫిట్ వస్తుంది అని చెప్పేసి, వాస్తవంగా అక్కడ ఫ్రీ బెనిఫిట్ వస్తుంది, ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకు వస్తుంది బెనిఫిట్, వ్యాపారులకు వస్తుంది తప్ప విద్యా వ్యాపారం చేసే వాళ్ళకు వస్తుంది 7.5% బెనిఫిట్ తప్ప విద్యార్థులకు రావటం లేదు. అయితే గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తలా 116 రూపాయలు చందాలు ఇద్దామని చెప్పేసి మీ యొక్క నిర్ణయం తీసుకొని ఈ చందాలు కూడా ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. వీళ్ళు చేస్తున్నటువంటి ఇంకా ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా అనేక అవాస్తవాలని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలంటే, పేదలకు విద్య అందుబాటులో ఉండాలన్నా, వైద్యం అందుబాటులో ఉండాలన్నా మనం ప్రైవేట్, ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని పరిరక్షించుకోవటం కోసం ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీనికోసం అని చెప్పేసి ఈరోజు ఈ పీపీపీకి ఏ విధంగా మనం నష్టం చేకూరుస్తుందని చెప్పేసి బుక్లెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీని నుంచి ఇంకా క్రమక్రమంగా అనేక కార్యక్రమాలు చేపట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవాస్తవాలను పూర్తిగా కూడా ప్రజల ముందు తీసుకెళ్లి వాస్తవాల్ని ప్రజల ముందుకి తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ ఈ బుక్లెట్ని ప్రచురించడం జరిగింది. ఈ బుక్లెట్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్దామని మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గుడ్డిగా వ్యవహరిస్తూ ఉంది, మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంది. ఇవాళ సత్యకుమార్ యాదవ్ గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మా దగ్గర డబ్బులు లేవు అని చెప్తున్నారు. 10 మెడికల్ కాలేజీలు, దానికి అనుబంధంగా 10 ఆసుపత్రులు, ఒక్కొక్క ఆసుపత్రి 300 పడకలతో ఉంటుంది. పేద ప్రజలకు ఎంతో ఉపయోగం. వీటిని నిర్మించడానికి కేవలం 4,500 కోట్లు లేవు అంటాం ఒక రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, ఇది సిగ్గుచేటైనటువంటి విషయం. ఆ వైఖరి మార్చుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత వారం విజయవాడలో మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు కన్వీనర్గా, రమేష్ గారు చైర్మన్గా ఏర్పడింది. ఈ కమిటీ తరఫున మేము అనేక కార్యక్రమాలు వివిధ జిల్లాల్లో చేయబోతా ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది మేధావుల సంతకాల సేకరణ చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరుతో ఆ సంతకాల సేకరణ చేర్చి మీరు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించవద్దని చెప్పేసి డిమాండ్ చేస్తూ సంతకాల సేకరణ చేయబోతా ఉన్నాం. అట్లాగే అవసరమైతే గవర్నర్కి కూడా ఆయన అపాయింట్మెంట్ తీసుకుని ఈ పీపీపీకి వ్యతిరేకంగా మనం ప్రాతినిధ్యం చేయబోతా ఉన్నాం. అలాగే తల్లిదండ్రులు, ఇప్పుడు నీట్ ఎగ్జామ్ రాసేటటువంటి స్టూడెంట్స్ వాళ్ళని రకరకాల పద్ధతుల్లో కలిసి దీనికి వ్యతిరేకంగా మొబిలైజ్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకని ప్రజాభిప్రాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి వ్యతిరేకంగా ముందుకు తీసుకెళ్ళటానికి మేము పరిరక్షణ కమిటీ తరఫున కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ప్రైవేటీకరణ ఒకటి కాదని మంత్రి గారు చెప్పారు. పీపీపీ విధానం అంటే అది టోల్గేట్ల పద్ధతి, టోల్గేట్లు వసూలు చేసుకునే పద్ధతి. అంటే రోడ్డు వేస్తారు, టోల్గేట్ పెట్టుకుంటారు, వసూలు చేస్తారు. అది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇదే పద్ధతిని ఇక్కడ అవలంబిస్తామని చెబుతున్నారు. ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చేసి 33 ఏళ్ళకి 33 ఏళ్ళు ప్రజల దగ్గర నుంచి వసూలు చేసుకోమని చెప్తున్నారు. అది విద్యార్థుల దగ్గర, వైద్యం చేసే రోగుల దగ్గర నుంచి వసూలు చేసుకుంటానికి ఇచ్చేటువంటి ఒక పర్మిట్. ఇది ఒక పర్మిట్ లాంటిది. ఇది it is not a public private partnership. ఇది ఒక ప్రైవేట్ వాళ్ళకి పైసలు వసూలు చేసిన పర్మిట్ ఇది. ఇట్లాంటి పర్మిట్ని వీళ్ళు ఇచ్చి మేమేదో ప్రభుత్వంలో పెద్ద ఎత్తున మా ప్రజలకి సంక్షేమం చేస్తున్నాం అని చెబుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మంత్రి గారు ఆయన ఏదో సబ్ కమిటీ వేసి నేను ఛాలెంజ్ చేస్తున్నాను, డిబేట్కి రెడీ మేము. We are ready for debate. నువ్వు వైసీపీని దృష్టిలో పెట్టుకుని మాట్లాడవాకండి. మీకు రాజకీయాలు ఉంటే మీరు మాట్లాడుకోండి. ఇది రాజకీయాల విషయం కాదు. ఇది ప్రజలకి ప్రభుత్వానికి సంబంధించిన విషయం. ఇది మీ రాజకీయాలు మీరు అసెంబ్లీలో, కౌన్సిల్లో చర్చించుకోండి. ఇది ప్రజలకి ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న చర్చ. ఇది ఈ చర్చలో మేము ప్రజల తరపున ప్రజా సంఘ వ్యక్తులు చాలామంది ఉన్నారు, అనేక మందికి ఆవేదన ఉంది. వాళ్ళందరినీ కూడా దీనిలో కూడగట్టి ఈ ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఒక పౌర స్పందనని, ప్రభుత్వానికి పౌర స్పందన ఎట్లా ఉంటుందో తెలియజేస్తాయి. ఈ సందర్భంగా మీరు రాజకీయ స్పందన ఎందుకు అడుగుతున్నారు? మేము పౌర స్పందనని, ప్రజాస్వామిక స్పందనని తెలియజేస్తామని సందర్భం తెలియజేస్తూ మీరు తక్షణమే ఈ విధానాన్ని 590 జీవోని విత్డ్రా కావాలి. గత ప్రభుత్వం అమలు చేసినటువంటి సీట్లు అమ్ముకునే పద్ధతికి ఇచ్చినటువంటి 107, 108 జీవోల్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తాము.
మాతా శిశు మరణాలు కావచ్చు, పౌష్టికాహార లోపంలో కావచ్చు, జీవన ఆయుష్ జీవన ప్రమాణాలు తగ్గటంలో కావచ్చు, దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థానంలో ఉంది. ఇప్పుడే డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు చక్కగా సెలవిచ్చారు. ఈ పీపీపీ విధానం వల్ల ప్రభుత్వం చెప్తున్నట్టుగా పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు సీట్లు పెరగకపోగా తగ్గుతున్న విషయాన్ని.
ప్రభుత్వ వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో మార్చడం వలన ప్రతి ఏటా దాదాపుగా 500 ఎంబీబీఎస్ సీట్లు, 250 నుంచి 500 వరకు పీజీ కావచ్చు, సూపర్ స్పెషాలిటీ సీట్లు కావచ్చు, OBC, SC, ST, EWS paramedical సిబ్బంది కావచ్చు, పదోన్నతులపై ఇది తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. సో ప్రభుత్వం వెంటనే ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసుకొని గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి జీవో నెంబర్ 107, 108లో ఆ సెల్ఫ్ ఫైనాన్స్ పేరిట ప్రవేశపెట్టిన జీవోలను కూడా ఉపసంహరించి గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రామిస్ ప్రకారం ఈ 10 వైద్య కళాశాలలను పూర్తిగా ప్రభుత్వం నియంత్రణలో ఉంచి ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కొరకు, పేద ప్రజల బంగారు భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు నిర్ణయించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.